Good morning Vestige. నా పేరు కనకదుర్గ.
Good morning Vestige, myself Sai Ragamai.
నేను విజయవాడలో ఉంటున్నాను. నేను బ్యూటీషియన్ని.
నేను వచ్చేసి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా. నేను మా ఫాదర్ ఐడి మీద మా పేరెంట్స్తోనే బిజినెస్ అనేది బిల్డ్ చేస్తున్నా.
వెస్టేజ్లో పార్ట్ టైమ్గా హెల్త్, నా దగ్గరకు వచ్చే క్లయింట్లకి బ్యూటీతో పాటు హెల్త్ కూడా సజెషన్ చేస్తున్నాను.
నేను ఈ బిజినెస్ని బిల్డ్ చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు బీటెక్ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళే ఖాళీగా చాలామంది ఉంటున్నారు.
30,000 ప్రోడక్ట్స్ వెస్లమ్ స్ట్రేక్ అయి తీసుకున్నాను.
సో ఫ్యూచర్లో జాబ్స్ వస్తాయని అస్సలు హోప్ లేదు.
దానికి ఫ్రీ ప్రోడక్ట్ కూడా 10,000 రూపాయలు విలువ కలిగి ప్రోడక్ట్ ఇచ్చారు.
వచ్చినా మనకు నచ్చిన ఇన్కమ్ ఉంటుందని హోప్ లేదు. సో మా డాడీతోని ఒక రెండు మీటింగ్స్ విని ఈ బిజినెస్ అనేది నచ్చి మా ఇద్దరు పేరెంట్స్తోని ఈ బిజినెస్ అంటూ బిల్డ్ చేసుకుంటూ నేను ఈ బిజినెస్లో సాగిపోతున్నా.
సుజాత గారి సపోర్ట్తో నేను చేస్తున్నాను. నిన్న ఫయాజ్ సారు, నాగేంద్ర సారు క్లాస్కి అటెండ్ అయ్యాను.
సో నాకు ప్రౌడ్ఫుల్గా ఉండేది ఏంటంటే, నేను ఈ ఏజ్లో మా ఫాదర్కి ఈ వెస్టీజ్ ద్వారా నేను బిజినెస్ చేసి 22 lakhs worth car gift ఇచ్చిన లాస్ట్ మంతే.
హెల్త్కి చాలా చాలా బాగుంది. బాగా చెప్పారు, ఎక్స్ప్లెయిన్ బాగా చేశారు. నాకు బాగా నచ్చింది. ఇంకా నేర్చుకోవాలని ట్రై చేస్తున్నాను. ప్రజెంట్ నేను సుజాత గారి సపోర్ట్తో ఈ వర్క్ చేస్తున్నాను.
So Grand Vitara car last month launch చేసినాం. మా డాడీకి నేను గిఫ్ట్ ఇచ్చిన నా తరపు నుంచి. అండ్ మా మదర్కి కూడా మంచి విల్లా.